హాయ్ అండి, నేను మీ Jabardasth Bobby. Please subscribe Lovely Couples and Vlogs. ఈ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు అందిస్తారు. Don't miss it.
Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో నేను ఏం చూపించబోతున్నానంటే ఇది ఎలక్షన్ రిజల్ట్ ముందు వీడియో అనమాట. Pithapuram లో వాళ్ళందరూ కలిపి పవన్ కళ్యాణ్ గారు విన్ అవ్వాలని చెప్పి చిన్న హోమం అనేది ఏర్పాటు చేశారు. అక్కడికి పవన్ కళ్యాణ్ గారు అలాగే నాగబాబు గారు కూడా వస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దాన్ని చూడడానికి మేము అందరం అయితే వచ్చేసాము. పవన్ కళ్యాణ్ గారు వస్తారో లేదో చూడాలి, వెయిటింగ్ అనమాట అందరూ ఆయన కోసం. పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరపున ఒక వీర మహిళ వచ్చి ఇక్కడ హోమం అనేది చేస్తున్నారనమాట. పూర్ణాహుతికి మాత్రం పవన్ కళ్యాణ్ గారు అలాగే నాగబాబు గారు వస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మేమందరం కూడా ఆయన్ని చూడడం కోసం వెయిట్ చేస్తున్నాము. అలాగే మా సమస్యలు చెప్పడం కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. మేము ఎంతగానో ఎదురు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అయితే రాలేదు, నాగబాబు గారు అయితే వచ్చారు. వాళ్ళు ఇక్కడ ఏమేమి చేశారన్నది చూసేయండి.
సేవైశైర్భవర్ధినీమిహమహాం లక్ష్మీం సరోజస్థితాం హస్తాబ్జైర్దరదేంఘనాంతవిలసచ్చేతాం సుతుల్యప్రభాం ఘోరామత్త సరస్వతి మనుభజే శుంభాది దైత్యార్దిని కమలే కమలాలయే యం యం రం రం ఘేం ఘేం యవ బ్రహ్మద్విషో మర్కటాయ స్వాహా. సంస్వష్టం ధనభువయా సమస్భ్యో ధత్తాం వరుణస్య మన్యుః. ధన్వనాగా ధన్వనాజంజయేమ ధన్వనా తీవ్రా సమదో జయేమ.
స్వరూపిణి చండికా రాజరాజేశ్వరి వరాదేవ్యై నమో నమః. ప్రార్థన
నమస్కారాన్ని సమర్పయామి.
జయ జయ హే
జగదంబే పరాత్పరే లోకజననే కళ్యాణలోకవే.
శ్రీమాన్ గోత్రః జనకుల గోత్రస్య శివశంకరవరప్రసాదనామధేయः ధర్మపత్ని సమేతస్య జనకుల గోత్రస్య నాగేంద్రబాబునామధేయస్య ధర్మపత్ని సమేతస్య జనకుల గోత్రస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చెప్పండి. మమ నాగేంద్రబాబు మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం స్వామి ప్రసాద సిద్ధ్యర్థం ఇతోపి మహదైశ్వర్య ప్రాప్త్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం అఖండ కీర్తిలాభ సంప్రాప్తి సిద్ధ్యర్థం జనాకర్షణ సిద్ధ్యర్థం శత్రుఫలాయన సిద్ధ్యర్థం శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి గురుదత్తాత్రేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం రాజరాజేశ్వరి సమేత ఉమాగుక్కుటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి పురుహూతిక పరాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం హోమ సాత్పుణ్య ఫల సిద్ధ్యర్థం మహా పూర్ణాహుతిం ఘోష్యామి. ద్వారగృహేతేనాజ్ఞేన
ఇక్కడైతే నాగబాబు గారు అమ్మవారికి పూజ చేసి అలాగే ఇక్కడ లక్ష్మీ గణపతి హోమంలో పూర్ణాహుతి అయితే చేశారు. మేము పవన్ కళ్యాణ్ గారు రాలేదని చెప్పి చాలా ఫీల్ అయ్యాం అనమాట. నెక్స్ట్ రాకెట్ రాఘవ గారు అలాగే కల్కి రాజా గారు కూడా వచ్చారు. వాళ్ళతో కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఈ హోమం అయిన తర్వాత నాగబాబు గారు కాసేపు అయితే మాట్లాడారు, అందరి సమస్యలు తెలుసుకున్నారు.
Lovely Couples and Vlogs, please subscribe.
Rocket Raghava, please subscribe Lovely Vlogs.
గుండమ్మ కథ సీరియల్ ఫేమ్ కల్కి రాజా గారిని, అలాగే రాకెట్ రాఘవ గారిని, అలాగే jabardasth bobby గారిని కలవడం మాకు చాలా ఆనందంగా అయితే అనిపించింది. వాళ్ళు మా ఛానల్ గురించి చెప్పడం కూడా ఇంకా చాలా సంతోషంగా అయితే అనిపించింది అనమాట. మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారే మా ఎమ్మెల్యే అవ్వాలని కోరుకున్నాము. అలాగే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.